హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? శుక్రవారం శుభాకాంక్షలు, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అమ్మ మీ అందరికీ. ఇగో పాప పూజ చేసుకుంటుంది కదా ఈవేళ, పాపను కూడా ఇవాళ పరిచయం చేస్తానన్నాను. లక్ష్మీదేవిని మీ అందరూ కూడా దండం పెట్టుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఓకేనమ్మా? పాప అందరికీ తాంబూలాలు ఇస్తుంది, మా పాపను చూద్దరిగాని. ఓకేనా? చూడండి మా లక్ష్మీదేవిని. మా లక్ష్మీదేవిని చూసి మీ అందరూ కూడా దీవించాలి. ఓకేనమ్మా? చిన్నలు పెద్దలు మీ అందరూ బాగోవాలి, ఆరోగ్యంగా ఉండాలి చక్కగా. ఓకే, మరి పాప అందరికీ తాంబూలాలు ఇస్తుంది, చూపిస్తాను బంగారం. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. అమ్మ బంగారం, ఇదిగో మా అమ్మాయిని పరిచయం చేస్తున్నాను. వరలక్ష్మి తల్లిని, వరలక్ష్మిని పరిచయం చేస్తున్నాను. రెండు మాటలు నువ్వు మాట్లాడు మరి అందంగా చక్కగా.
హాయ్ అండి. మా అమ్మని ఇంత ఇలాగా ఆదరిస్తున్నందుకు చాలా thank you so much. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను రాలేదు లైవ్ లోకి. సరే, మొన్న కూడా కామెంట్ వచ్చింది, అందులో కూడా అస్తమాను వేల సబ్స్క్రైబర్లు ఇంత ఫాస్ట్ గా అవుతామని అసలు ఊహించలేదు. కానీ ఇదంతా క్రెడిట్ మా అబ్బాయిది. నాకు మట్టికి చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. మా అమ్మని ఇంకా ఇంకా ఆదరించాలని కోరుకుంటున్నాను.
అది ఏమ్మా, ఎందుకంటే చాలా సంతోషం అన్నమాట. అసలు ఈ 3 నెలల 15 రోజులకి ఇంతమంది సబ్స్క్రైబ్ అవుతారని అనుకోలేదు మేము. అనుకోపోనా దేవుడు మీలో, ఎందుకంటే సాయం ఇంత ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందిరా. అందుకనో కొంత వరలక్ష్మి వ్రతం ఇంకా బాగా చేసుకోవాలి, వచ్చే సంవత్సరం ఇంకా సబ్స్క్రైబ్ 1,00,000 మంది అవ్వాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఇక నుంచి అన్ని మంచి మంచి వీడియోలు.
ఏమ్మా? ఉండు, దా నువ్వు పామ్మ. ఇంకా వస్తారు లైన్ గాను, మరి ఇంకా టైం అయ్యే వాళ్ళకి పాపం అవుతూ ఉంటది. నువ్వు కూర్చుండి పో అమ్మ కిందకి, లేకపోతే ఓకే గొడవలేదు. ఎప్పుడు కింద ఎత్తుది అలాగా చూస్తూ ఉండమ్మట. కూర్చోండి చక్కగా. మరి అందరూ చెప్తున్నారు కదా. ఎప్పుడు కూడా పాప ఇలాగే చేసుకుంటది. అప్పట్లో యూట్యూబులు లేవు కాబట్టి మీకు చూపించలేకపోయాం. అప్పట్లో యూట్యూబ్లు ఏంటి, ఫోటోలు కూడా ఉండి కాదు. ఇప్పుడు దేవుడి దయ వల్ల అందరినీ సమృద్ధిగా చూస్తున్నాడు దేవుడు కాబట్టి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు సెలవులు ఇప్పుడు. అది అప్పుడు కూడా వరలక్ష్మి వ్రతం సింపుల్గా అయినా సరే అలా చేసుకునేవాళ్ళం అమ్మ మరి చక్కగా. కొడుకు బాగా చదువుకోవాలి, కరుణ్ గాడికి ఆరోగ్యం ఇవ్వాలి. చేసుకుంటా.
ఇచ్చేనమ్మ వాయనం.
ఇచ్చానమ్మ వాయనం.
అది.
ఇచ్చానమ్మ వాయనం.
ఓకే. ఇలా పెట్టుకో. మీరు కూడా. ఇలా ప్రతి సంవత్సరం చేసుకోవాలి మా అమ్మాయి అని మీ అందరూ కూడా దీవించాలి, నా యూట్యూబర్లు అందరూ కూడా. ఓకే, మీ అందరూ అయి చెప్పండి ఒకసారి, మా ఫ్యామిలీ వీళ్ళంతా కూడా. ఓకే, చేయమ్మా ఇవి.
ఇచ్చానమ్మ వాయనం. పుచ్చుకుంటేనమ్మ వాయనం. ఇచ్చానమ్మ వాయనం. పుచ్చుకుంటేనమ్మ వాయనం. ఇచ్చానమ్మ వాయనం. పుచ్చుకుంటేనమ్మ వాయనం.
ఓకే, దా, నాకు కూడా ఇచ్చే, మాట్లాడతాను. మరి మా మనవరాల గురించి మాట్లాడాలి కదా.
ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం.
ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం.
ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకుంటాను. పుచ్చుకున్నది ఎవరు? లక్ష్మీదేవిని. ఓకేనమ్మా?
అందించింది ఎవరు?
లక్ష్మీదేవి. ఓకేనా? అచ్చింతలేసేస్తాను. అమ్మ, చిన్న మాట చెప్పాలి మీ అందరికి. మాకు నలుగురు అన్నయ్యలు అని చెప్తా ఉంటాను కదా అత్తమాను. మూడో అన్నయ్య గారు అమ్మాయి మనవరాలు, కొడుకు బిడ్డ. తిన కూడా అపర్ణ కిచెన్ పెట్టింది కొత్తగా. మరి మీ అందరూ కూడా చూస్తారని చెప్పి ఆదరిస్తారు, నన్ను ఆదరించినట్టే నా మనవరాలను కూడా ఆదరిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ తాంబూలం తీసుకుంటాకు వచ్చింది మా మనవరాలు దేలిపూరు అమ్మ ఒక బాబు, ఆ బాబుని పెట్టుకుని కూడా చేయాలని ఒక తాపత్రయం, బాగా ఇష్టం వంటలంటే, నాకన్నా పిచ్చ. నా తర్వాత మళ్ళీ వారసత్వం వచ్చేసింది. అందుకని చెప్పి చక్కగా పెట్టుకోమ్మా అని చెప్పేసి అన్నాం. మీ అందరూ చూస్తారు, ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నన్ను చూసినట్టే మా మనవరాలు కూడా మీరు చూడండి. ఓకేనమ్మా? మరి ఉంటాను.
అది ఒకసారి విజయవాడలోకి వచ్చింది తీసుకెళ్ళి.
ఓకే.
అవి కూడా టెస్ట్ చేసారట. రేపు తెలుస్తాయి, రేపు మళ్ళీ వెళ్ళాలి.
అర్థమా?